Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం సహజంగా చాలా మంది కూడా వరిబీజంతో బాధపడుతూ ఉంటారు. అంటే కొంచెం వాపులాగా రావడం, నీరు లాంటివి చేయడం, సైజు పరిమాణం అనేది పెద్ద పెద్దగా అవుతూ ఉండడం, కొద్దిగా నొప్పి పొడుస్తున్నట్టుగా ఉండడం, ఇలా చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటారు. అయితే ఈ వరిబీజం ఉందా లేదా అని చాలా మంది ముందుగా టెస్ట్ చేయించుకోవాలి. ఎందుకు అనంటే కొన్ని కొన్ని సందర్భాలలో మామూలు వాపులు, కొంచెం నరాలకు ఇబ్బంది కలిగినప్పుడు, టైట్ డ్రయర్స్, టైట్ పాయింట్స్, ఏదైనా చిన్న చిన్న దెబ్బలు తాకినప్పుడు ఇలా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అది నిజంగా వరిబీజమేనా కాదా అని ఖచ్చితంగా టెస్ట్ చేసి నిర్ధారణకు రావాల్సి ఉంటుంది. అలా వచ్చిన తర్వాత అది ఏ గ్రేడ్లో ఉంది, వన్ నా టూ నా త్రీ నా ఫోర్ గ్రేడ్ కూడా ఉంటుంది. దాని ప్రకారం ఇప్పుడు నేను చెప్పిన ఈ మెడిసిన్ కనుక మీరు వరిబీజం కనుక మీకు ఉండి లేదా బీజాలు వాపు నొప్పి లాంటివి ఉన్నట్లయితే ఇప్పుడు నేను చెప్పిన చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా ఈ మెడిసిన్ వాడినట్లయితే ఈ వరిబీజం సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. దీనికి కావాల్సిందల్లా సువర్ణ మండూర భస్వం, సువర్ణ మండూర భస్వం అని మనకు ఆయుర్వేదిక్ షాపులలో లభిస్తుంటుంది. దీనిని ఒక వంద గ్రాముల అశ్వగంధ చూర్ణంలో వంద గ్రాముల అశ్వగంధ చూర్ణంలో ఐదు గ్రాముల ఈ సువర్ణ మండూర భస్వాన్ని కలిపి ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున, అదేవిధంగా రాత్రిపూట గోరువె రాత్రిపూట కూడా గోరువెచ్చని పాలలో, ఉదయం పరికడుపున రాత్రిపూట రెండు పూటలకు కూడా గోరువెచ్చని పాలలో ఒక అర చెంచాడు ఈ చూర్ణాన్ని కనుక ప్రతిరోజు మీరు తాగుతూ ఉన్నట్లయితే ఈ వరిబీజం సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంత ముందు కూడా నేను వరిబీజం సమస్యకు జిల్లెడు చిట్కా కానివ్వండి, జిల్లెడాకుల చిట్కా కానివ్వండి, పొగాకు చిట్కా కానివ్వండి, కచ్చకాయల చిట్కా కానివ్వండి, చాలా రకాల చిట్కాలు కూడా చెప్పడం జరిగింది. ప్రతి చిట్కా కూడా వాడుకోవచ్చు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు, అది ఖచ్చితమైన రిజల్ట్ అయితే కంపల్సరీ వస్తుంది. దీంతో పాటుగా చంద్ర ప్రభావటి అని మనకు మాత్రలు లభిస్తాయి. చంద్ర ప్రభావటి అంటే చంద్రుని వంటి కాంతి ప్రభావితాన్ని చేర్చేటటువంటి ఆ మాత్రలు అని అర్థం. ఈ చంద్ర ప్రభావటి మాత్రలు ఉదయం ఒకటి, రాత్రి ఒకటి. అదేవిధంగా చంద్ర కళారస అని చంద్ర కళారస అని మాత్రలు దొరుకుతాయి, అది కూడా ఉదయం ఒకటి రాత్రి ఒకటి. ఇవి రెండు మాత్రల్ని ఉదయం ఒకటి రాత్రి ఒకటి చొప్పున కనుక మీరు వేసుకుంటూ ఎక్కువగా మజ్జిగతోటి, అదేవిధంగా మీకు వీలైతే కనుక దీనిని మీరు ఆవ నూనెతో వండుకొని తినండి. ఈ కూరలు కానివ్వండి ఏవైనా సరే ఆవ నూనెతో కనుక వండుకొని తింటే త్వరగా రిజల్ట్ అనేది కూడా కనబడుతూ ఉంటుంది. పులుపు పదార్థాలను పూర్తిగా అవాయిడ్ చేయాలి. నాన్ వెజ్ కానివ్వండి, డ్రింకింగ్, స్మోకింగ్ ఇలాంటివన్నీ కూడా పూర్తిగా అవాయిడ్ చేయాల్సి ఉంది. మంచి డ్రై ఫ్రూట్స్, మంచి ఫ్రూట్స్ కనుక తీసుకుంటూ, ఫ్రూట్ జ్యూస్ కనుక తీసుకుంటూ నేను చెప్పినట్టుగా కనుక మీరు ఫాలో అయినట్లయితే తప్పకుండా ఈ వరిబీజం సమస్య నుంచి పూర్తిగా మనం బయటపడవచ్చు. ఒకవేళ సమస్య చాలా అధికంగా ఉండి తీవ్రంగా చాలా రోజుల నుంచి బాధపడుతున్నట్లయితే తప్పకుండా డాక్టర్ల పర్యవేక్షణ ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది తప్పనిసరి. దీని కొరకై మీరు పైన స్పందన నెంబర్స్కి ఫోన్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కానీ నేరుగా వచ్చి సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు పూర్తి పరిష్కారాన్ని, మెడిసిన్ని, సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అవుతున్న మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.